వాతావరణం ఉండిందా? ఇప్పుడు ఉదయం నుంచి వర్షం కురుస్తూనే ఉంది కదా? చెట్లు ఊగుతున్నాయా? ఇప్పుడు ఆ చెట్టు అంతా ఊగుతుంది కదా?
పడాలా?
ఎంత గాలి ఉంటుంది తెలుసా? గంటకి 50 కిలోమీటర్ల వేగంతో ఉంటుంది. 30 నుంచి 40, 50 కిలోమీటర్ల వేగంతో గాలి ఉంటుంది. ఇదంతా అదేనా? ఇప్పుడు ఉండే తుఫాన్ పేరు ఏం పేరు?
బెంగల్.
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 అది నిన్న మధ్యాహ్నం తుఫాన్ అయింది. ఎప్పుడైంది? ఎందుకంటే గంటకి తుఫాను వల్ల వీచే గాలి వేగం 70 కిలోమీటర్లు, 60 నుంచి 70 కిలోమీటర్లు చేరుకుంటే దానికి ఒక పేరు పెడతారు. ఆ విధంగా తుఫానుకి ఎప్పుడు పేరు పెట్టారు? ఇప్పుడు అది సౌత్ నార్థన్ తమిళనాడు, చెన్నైకి ఈస్ట్‌గా సముద్రంలో ఒక 100 కిలోమీటర్ల దూరంలో ఉంది. చాలా క్రమంగా వస్తూ ఉంది ఒడ్డుకి. ఒడ్డుకు వచ్చే కొంది ఈ రోజు ఉదయం నుంచి విపరీతంగా వర్షం కురుస్తుంది కదా, ఈ రోజు ఉదయం నుంచి కురుస్తుంది. ఈ వర్షము ఇంకా ఎక్కువ అవుతుంది.